ఎక్కువ లేట్ చేయకుండా సామాన్లు సర్దేసుకుని రండి, క్విక్.
బా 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 ప్లీజ్ బా, ఒకసారి కూర్చొని మాట్లాడుకుందాం. Let's discuss once.
ఏయ్ డిస్కషన్ లేవు, పదండి, లేట్ అవుతుంది, పదండి.
అది లిసన్, సిట్, ఒక్కసారి డిస్కస్ చేద్దాం.
బాబా బాబా బాబా, ఆవేశపడకండి, కూల్. ఇప్పటికిప్పుడు ఉన్న జాబ్ వదిలేసి బయటికి వెళ్తే
ఎటూ కాకుండా పోతాం.
రే బావా, ఏంట్రా తను?
కరెక్ట్ బావా, ఈ టైంలో జాబ్ అంటే ఇంపాసిబుల్.
అస్సలే ఈ ఎదవకి నాన్న ముందు మార్క్స్ తక్కువ, దానిపైన జాబ్ లేకపోతే వీడితో పెళ్ళంటే చెప్పు తీసుకుని కొడతారు.
కానీ నాకు దాని కింద పనిచేయడం ఇష్టం లేదు.
ఎవరండి ఆవిడ కింద పనిచేస్తుంది? మనం సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాం, ఆవిడ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంది. టెక్నికల్ గా ఆవిడే మన కింద పనిచేస్తుందండి.
కానీ అలా అనుకోలేను రాజుగారు.
అలా అనుకోకపోతే మనం పని చేయలేమండి. ఎంపైర్ నచ్చలేదని బ్యాటింగ్ చేయటం మానేస్తామా? ఇన్విజిలేటర్ నచ్చలేదని ఎగ్జామ్ రాయటం మానేస్తామా? ఇది అంతే.
కానీ నేను తనతో మాట్లాడలేను.
నేను మాట్లాడతానండి, నేనున్నా కదా, ప్లీజ్. మా ఆదిత్య బాబు రాజీనామాను ఉపసంహరించుకున్నారు.
చా, ఎందుకు?
అంటే మేమంతా హై లెవెల్ మంతనాలు జరిపి ఒప్పించాం.
బుద్ధిగా పనిచేస్తాడా?
మాట కూడా రానివ్వడు, వెరీ టాలెంటెడ్.
మరి పొగరు?
అంటే అది తగ్గిపోద్ది స్లోగా.
ఎంతసేపు అండి తొక్కల మీటింగ్, ఏం అవసరం లేదు, రండి.
రమాప్రభా
లైఫ్ రా.
ఎంతసేపు బతిమాల అలా దాన్ని?
ఎవడండి బతిమలాడేది? అడుక్కుంటున్నా. ఏ ఉద్యోగం కాకపోతే మాకు వేరే దిక్కు లేదు. మీ టాలెంట్కి మిమ్మల్ని నెత్తిన పెట్టుకోవాలి. మీరు కాదంటే రొయ్యల చెరువు అమ్ముకోవాలి. మీ రేంజ్ ఏంటో పవర్ ఏంటో చెప్తున్నా. మా దరిద్రాన్ని అర్థం చేసుకోమంటున్నా. అప్పటికీ ముందుకేస్తే నేను ఆత్మహత్య చేసుకుంటా.
సర్లే, మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి నేను ఆదిత్య రెసిగ్నేషన్ రిజెక్ట్ చేస్తున్నాను.
Thank you అమ్మా.
ఓకే,
మొత్తానికి భయపెట్టి ఒప్పించేశాను, thanks చెప్పుకోండి.
వీడు వీడు ఓవర్ యాక్షన్, గాడికి పోయి కాలు పట్టుకున్నాడు, వీడికి వచ్చి పోజు కొడుతున్నాడు.
నిజంగానే భయపెట్టాను, నా మీద ఒట్టు, నమ్మండి.
పోన్లే, అట్లీస్ట్ నీ ఫ్రెండ్స్ గురించి ఆలోచించు.
నాకు మరీ నీ అంత సెల్ఫిష్గా ఆలోచించడం రాదు.
నువ్వు రాజుగారు దాంట్లో ఉన్నాడు బావా, నేను కవిత దీంట్లో ఉంటాం, వర్ష సుపీరియర్ కాబట్టి దాంట్లో ఉంటాను. ఓకేనా?
కరెక్టే బావా, నేను నువ్వు రాజుగారు దాంట్లో ఉంటాం, కవిత అందులో ఉంటుంది. తను గడ్డి మీద పడుకున్నా నాకు పర్లే.
It's okay. Back. So this is your site. Highways లేకుండా సైట్లోకి ఎంటర్ అవ్వకూడదు, హెల్మెట్ లేకుండా వర్క్ చేయకూడదు, అండ్ నాకు చెప్పకుండా బయటకు వెళ్ళకూడదు. అండర్స్టూడ్?
సాఫ్ట్వేర్ కన్స్ట్రక్షన్ దిగితే ఎలాగే ఉంటుంది పెంట.
Hi, happy birthday. Thank you so much. Thank you. Aadi, wish చేసావా?
లేదు,
మర్చిపోయినట్టున్నాడు.
గుర్తుపెట్టుకోవడం కదా నా గాంధీ జయంతి.
Oh, what a lovely day. Hey, hi Varsha, happy birthday.
Hey, thanks. Wow Ravi, not bad. నీకెలా గుర్తుంది?
పిచ్చి మొక్కమా, నీ బర్త్డేనే గుర్తున్నది, ఇక వర్ష తేడా గుర్తుంటది.
మరి
రాత్రి కూడా చెప్పింది కాబట్టి గుర్తున్నది. అట్లా చూస్తాం రా, రాత్రి చెప్పినావు కదా. ఈ టోల్డ్.
నేను కాక ఇంకెవ్వరూ లేనే లేరు, నీ పుట్టిన రోజు వేడుకలో పాడేవారు. హ్యాపీ బర్త్డే వర్ష గారు.
Thank you Raju గారు.
చూసారా, ఇప్పటి వరకు అందరూ జస్ట్ హ్యాపీ బర్త్డే చెప్పుంటారు, కానీ నేను పాట పాడే కేక్ తెచ్చా.
కానీ నా బర్త్డే అని మీకెవరు చెప్పారు?
రవి చెప్పాడా?
రవే ఆయన ఎందుకు చెప్తాడు, మన ఆదిత్య
చెప్పండి, ఎవరు చెప్పారు?
ఫేస్బుక్ లో చూసా.
నేను ఫేస్బుక్లో లేను. రాజుగారు
పోనీ ట్విట్టర్ ఒకసారి ఇది పట్టుకో. ఎందుకు లేవమ్మా, పవన్ కళ్యాణ్ గారు కూడా ట్విట్టర్ లో ఉన్నారు. ఆయన ఫాలో అవడానికైనా ఒకటి క్రియేట్ చేసుకోవచ్చు కదా. ప్లీజ్ తల్లి, ఒక్కసారి ఆయన చూపులు చూసావా, వీపు గుచ్చుకుంటున్నాయి. అమ్మో వచ్చేసాడు. అమ్మో ఈవిడ బర్త్డేనా డెత్డే అయ్యాలి ఉందిరా బాబోయ్.
అరే రే, మీరు ఫ్యాక్షన్ గొడవలు పడి మా కింద బాంబు పెడతారేమరా నాయన.
జ్ఞాపకాలు చెడ్డవైనా మంచివైనా మనతోనే ఉంటాయి, మోయక తప్పదు.
ఏంట్రా బ్యాగ్ లేసుకుని వచ్చారు?
జరా లాంగ్ వీకెండ్ కదా, ఇంటికి పోదామని.
మరి పని?
అది యాక్చువల్గా నాన్న కొంచెం అర్జెంట్ పని ఉందని పిలిచారు.
ఎలాగో వర్షా గారి బర్త్డే కూడా ఉంది కదా, పార్టీ ఇస్తానంటేను. మీరుండమంటే ఉండిపోతాను బాబు.
సరే.
అది లాంగ్ వీకెండ్ కదా, నువ్వు కూడా రావచ్చుగా. కమాన్ ఆది.
రేయ్ పనికి మళ్ళీ ఎదవా.
Sorry sir.
అడ్డమైన వాళ్ళకి ఆర్కిటెక్చర్ జాబ్ ఇస్తే అలాగే ఉంటుంది.
వాడికి తెలుగు తెలియదు కదా.
మనకి తెలుసు కదా, ఇంకా అర్థం కాలేదా? మనల్ని అంది పదా.
హే, వెళ్దామా? ఓకే. మరి తను
పనంట.
ఓ, నేనుంటా.
Birthday party?
As a site manager work జరుగుతున్నప్పుడు నేను ఇక్కడే ఉండాలి.
Okay
Okay,
bye.
bye bye.
Party Govinda. ఉంటాను తల్లి.
Adi, Adi, Adi wait. Adi, Adi, ఇంటి వరకు లిఫ్ట్ ఇస్తావా?
ఇది ఇక్కడ లోకల్ క్యాబ్ సర్వీస్. ఫోన్ చేస్తే ఎక్కడ ఎక్కించుకుంటారు.
Looks like we found something. Hey, you looking for some company? Come on, we'll give you a ride. Be cool. Nothing's gonna happen.
What the hell?
Just jump in. There you go. Hey man, why don't you just go the other way? Fuck off from here. You don't get it? Why don't you just find your own way out of here? Looks like you want to fight with me. You want to fight with me? What the hell's your problem, man? Look here, what's your fucking problem, man? You want to pick up a fight? What you looking at? Huh? You stop staring at me. You get that?
You have no idea who you're dealing with. Hey, you, look at me. You're gonna land yourselves into big trouble now. Hey!
నా షర్ట్ బటన్ తెంపుతావరా?
What?
ఈ చేతని కదరా, ఈ చేతని కదరా టచ్ చేసింది నా బటన్ని.
అది ప్రాబ్లం అవుతుంది. స్టాప్.